Montha తుఫాను ప్రభావంతో విస్తారంగా కురిసిన వర్షాలకు శారదా నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. కసింకోట మండలం నరసాపురం గ్రామంలో పదిహేడు కోట్ల రూపాయలతో నిర్మించిన డ్యాంలోకి వరద నీరు చేరడంతో దిగువ ప్రాంతాలకు నీటిని విడుదల చేశారు. దీంతో లోతట్టు ప్రాంతాల్లోని పంటలు నీట మునిగాయి. చేతికొచ్చిన పంటలు నీట మునగటంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ప్రభుత్వం తక్షణమే తమని ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
అనకాపల్లి జిల్లా మండలం, అలాగే మెలిపాక గ్రామం, యాదగిరిపాలెం, చిన్న యాదగిరిపాలెం, మెలిపాక ముంపుకి గురైంది. ఇవాళ వారం అయింది. ఈ వారం కూడా మూడు పార్టీలు వచ్చాయి. ఈ మూడు పార్టీలు కూడా వచ్చి చూసిపోవడమే కానీ ఈ రైతుని నిలబెడదాం అన్న ఒక దేశం కూడా లేదు. రావడం, కెమెరాలు, ఫోటోలు తీసుకోవడం, పోవడమే. దీన్ని ఏ రకంగా చేద్దాం, ఈ రైతుని ఎలా నిలబెడదాం, ఈ రైతుని ఎలా లేపుదాం, ఇన్ని వేల పెట్టుబడులు ఎత్తారు కాబట్టి ఎవరు కూడా పట్టి దీన్ని ఎవరో పండించలేదు. కాబట్టి మీరు ఇది ఈ గవర్నమెంట్, ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం ఏదో కాపాడుతుందని ఆ పవన్ కళ్యాణ్, ఆ చంద్రబాబు నాయుడు, అలాగే మోదీ గారు వీళ్ళందరూ కూడా ఆదుకుంటారని మరీ మరీ దేవుడికి ప్రార్థిస్తున్నాం.
అండి అనకాపల్లి జిల్లా మునగపాక మండలం మెలిపాక గ్రామంలో మొన్న Montha తుఫానుకి గురైన పొలాలు, రాకపోకలు, రహదారులు అన్ని స్తంభించిపోయాయి. గవర్నమెంట్కి తెలియజేసుకున్న ఎవరు స్పందించడం లేదు. ఆ, దానికి మాకు ఏదో మాకు రోడ్డు ర- రహదారులు బాగు చేసి మా పంట నష్టం ఏదన్నా గవర్నమెంట్ సాయం చేస్తుందని మేము అందరినీ గవర్నమెంట్ కోరుకుంటున్నాం.
మొన్న వచ్చిన తుఫానికి వరి పొలాలు పంటలు బాగా దెబ్బతిన్నాయి. పెట్టుబడులు బాగా ఎక్కువగా పెట్టాము కనుక దీన్ని గవర్నమెంట్ బాగా స్పందించి ఉదారసాహసంగా ఈ పంట నష్టం ఇవ్వాల్సిందిగా ప్రభుత్వాన్ని విన్నపం చేస్తున్నాం.